Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి. ఈ అమ్మాయి పేరు ఆశ, date of birth 96, first match, caste Reddy, Telangana state, ఖమ్మంలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. 25 lakhs per annum. ఈ అమ్మాయి పేరు దివ్య, date of birth 98, first match, Munnuru Kapu, Telangana state, వరంగల్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. 18 lakhs per annum. ఈ అమ్మాయి పేరు గీత, date of birth 98, first match, Vishwabrahmana, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది. పీజీ చేస్తుంది. ఈ అమ్మాయి పేరు మహేశ్వరి, date of birth 97, first match, Munnuru Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. అప్లికేషన్ డెవలపర్గా జాబ్ చేస్తుంది. 9 lakhs per annum. ఈ అమ్మాయి పేరు Sravanthi, date of birth 94, first match, Mudiraj caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. సీనియర్ టెక్నికల్ రిక్రూటర్గా జాబ్ చేస్తుంది. 6 lakhs per annum. ఈ అబ్బాయి పేరు నరేందర్, date of birth 95, first match, Reddy caste, Telangana state, ఖమ్మంలో ఉంటారు. స్టడీ ఎంఎస్ కంప్లీట్ అయింది. యుఎస్ఏలో ఫుల్ స్టాక్ డెవలపర్గా జాబ్ చేస్తున్నాడు. 95K per annum. ఈ అబ్బాయి పేరు Dinesh, date of birth 96, first match, caste Reddy, Telangana state, వరంగల్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా జాబ్ చేస్తున్నాడు. 11 lakhs per annum. ఈ అబ్బాయి పేరు Kamal, date of birth 2002, first match, Mudiraj caste, AP state, గుంటూరులో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. 4 lakhs per annum. ఈ అబ్బాయి పేరు Shekhar, date of birth 94, first match, Yadavs caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సీనియర్ ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్గా జాబ్ చేస్తున్నాడు. 7.4 lakhs per annum. ఈ అబ్బాయి పేరు Sai Krishna, date of birth 94, first match, Mudiraj caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ఓన్ బిజినెస్ చేస్తున్నాడు. 12 lakhs per annum.